Welcome to the holy presence of the Lord Jesus, who is the King of Kings and the Lord of Lords.
దేవాది దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు మన టైటిల్ ఏంటంటే నీ వంటి వాడు ఎవడూ లేడు. అది చదివించాను, మీరు గుర్తుందో లేదో. ఇప్పుడు ఫస్ట్ క్రానికల్స్ మొదటి దినవృత్తాంతాలు 17వ అధ్యాయం. యెహోవా, మేము మా చెవులతో విందంతయు నిజము, నీ వంటి వాడు ఎవడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. ఇక్కడ ఒక కీ వర్సెస్ నేను చెప్తున్నప్పుడు మధ్యలో ముద్రించేసుకోండి. అది ఏది మంచి జరిగినా చెడు జరిగినా నీ వంటి వాడు ఎవడు లేడు, there is none like you. అక్కడ మంచి మాట, నీవు తప్ప మరి ఏ దేవుడు లేడు. ప్రియబిడ్డలారా, దీనికి అనుగుణ్యంగా ఇంకొక మాట మీకు చెప్తాను. దావీదుకి అన్నీ ఉన్నాయా లేదా? దావీదుకి ఒక సంథింగ్ ల్యాకింగ్ అని ఏమి చెప్పలేము కదండి. అన్నీ ఇచ్చాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని యందు తను చూపిస్తున్న నమ్మకత్వాన్ని బట్టి, ఆ మంచితనాన్ని బట్టి అన్ని he's bestowed with each and every good thing కదండి. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఆశీర్వాదం దావీదుకి ఇవ్వబడింది. కానీ ఒకరోజు ఏమైందో అలా కూర్చున్నాడు, ఆకాశాన్ని చూస్తున్నాడు, నక్షత్రాలు, చంద్రుడు మంచి కాంతివంతంగా చూస్తున్నాడు, ఎంత పిక్చరిస్ట్గా ఉంచాడు. అలా చూసి అన్నీ ఉన్న దావీదు అంటున్నాడు, ఆకాశమందు నీవు తప్ప నాకు ఎవరున్నా. ఆ మాటకు తగినట్టుగా ఇప్పుడు పాట పాడబోతున్నాం అందరూ.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము మిమ్మారాధింతుము.
మహిమకు పాత్రుడా, అర్హుడా,
మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము మిమ్మారాధింతుము.
మహిమకు పాత్రుడా, అర్హుడా,
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు.
అభ్యంతర కారణాలున్నా, అసాధారణ కార్యాలున్నా సాధ్యపరిచేది నీ తల్లిదండ్రులు కాదు, నీ అక్క చెల్లెండ్రు కాదు, నిన్ను సృష్టించిన నీ దేవుడైన యెహోవాయే. Hallelujah, hallelujah. Once you have blessed me, it's a blessing that stays forever. ఒక్కసారి నువ్వు ఆశీర్వదిస్తుంది అనటన్నిటికీ ఆశీర్వదించబడ్డది. అందుకోసం మీరు ఎప్పుడైనా ప్రియబిడ్డలారా, అన్నీ వచ్చాయి, ఏదో ఒకటి రాకపోతే దేవుని మీద సణక్కండి, గొణక్కండి. ఎందుకంటే He is a God of fullness. సంపూర్ణతకు దేవుడు, అసంపూర్ణతకు కానే కాదు. నిర్గమకాండం 25వ అధ్యాయం 8వ వచనంలో, ఓ మోషే, ఓ మోషే, నేను మీ మధ్యలో నివసించినట్లు నాకు ఒక పరిశుద్ధ స్థలము నిర్మించండి అంటాడు. ప్రియబిడ్డలారా, నిర్మించు అన్నప్పుడు వారు నిర్మిస్తారు. 10 తెరలతో నిర్మించి, మీరు అక్కడ చూస్తున్నారు తెరలు, ఆ తెరలతో 10 తెరలతో నిర్మించారు. ప్రియబిడ్డలారా, ఆర్క్ ఆఫ్ కవెనెంట్ తెచ్చారు. తెచ్చిన తర్వాత ఎక్కడ పెట్టేశారు తెలుసండి? తెరల చాటున వేసేసారు. పదిల పెట్టడం అనరు దాన్ని, ఉంచేస్తాం. It's a kind of negligence. కానీ ఆ మంచి దేవదారు అంటే సీడర్ ఆఫ్ లెబనాన్ అంటారు ఇంగ్లీష్లో. ఆ దేవదారం రాళ్ళతో కట్టబడిన ఆ గొప్ప కోటలో ఎవరుంటారంటే దావీదు ఉంటాడు. మనస్సాక్షి గద్దిస్తుంది. దావీదు ఎంత అద్భుతమైన సింహాసనం, బంగారంతో చేసే సింహాసనం మీద కూర్చున్నాడు. కూర్చుని ఆనందిస్తున్నాడు. సడన్గా గుర్తొచ్చింది, అబ్బా ఎంత మంచి ఇంట్లో ఉన్నాను, అంత దేవదారు, అన్నీ ఈవెన్ మేకులు అంటే చీలలు కూడా బంగారం. వాళ్ళ కోట అంటే ఇంకేం చెప్పాలి, మనం వర్ణించలేం. అంత దానిలో ఉన్నాను. ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేశాడు. ఏం జ్ఞాపకం చేశాడు? నేనైన నిబంధన మందసం. గట్టిగా చెప్పండి, నేనైన నిబంధన మందసం అంటే నిబంధన మందసం, నిబంధన మందసం. It's not a piece of furniture, it is none other than triune God. గుర్తుంచుకోండి ప్రియులారా, you have to grow in the grace of God, you have to grow in the wisdom of God. అయితే తను అనుకుంటున్నాడు, నేను చూస్తే ఎలా ఉన్నాను, ఆ యొక్క త్రిత్వమై ఏకత్వమై ఉన్న దేవునికి ఒక ప్రతీకగా ప్రతిబింబంగా ఉన్న ఆర్క్ ఆఫ్ కవెనెంట్ ఆ యొక్క ఎక్కడుంది? 10 తెరల చాటు ఎక్కడో ఉందండి. నాతాన్ని పిలుస్తాడు, నాకు ఒక ఆశ ఉందయ్యా, పెద్ద మందిరం కట్టేసి నిబంధన మందసాన్ని అక్కడికి మార్చేస్తాను. రెడీ అయిపోయాడు దావీదు. ఆహా, మందిరం కట్టేస్తానంటే వెంటనే నా సన్నిధిలో నీ రక్తం ఉడికిందయ్యా, నీ రక్తం అంతా ఉంది, యుద్ధాలు చేసావు కాబట్టి నువ్వు ఓది పోసను కాదు, నా మందిరం కట్టడానికి పరిశుద్ధమైన హస్తం ఉండాలి. కానీ ఏమని అంటాడంటే పరిశుద్ధాత్మ దేవుడు, నీవు కట్టడానికి నీ చేతులు యోగ్యత కాకపోయినా నీ హృదయ ఆశ మంచిది. గట్టిగా చప్పట్లు కొడతావా? వాక్యంలో ఉన్న ప్రకారం నేను చేసినప్పుడే పరలోకంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన తన సిద్ధపరిచిన స్థలాన్ని కూర్చొనిస్తాడు, లేకపోతే కూర్చొనివ్వడు. వాక్యానుసారంగా నా జీవితం ఉందా లేదా ఒక్కసారి గమనించుకోండి ప్రియబిడ్డలారా. అయితే అక్కడ మరి దావీదుతో అంటాడు, నీ హృదయ ఆలోచన శ్రేష్టమైంది. ప్రియబిడ్డలారా, ఇక్కడ అండర్లైన్ చేయండి, నా మాట జాగ్రత్తగా వినండి. మీ హృదయ ఆలోచనలు ఎలాగున్నాయి చాలా అవసరం అండి. నేను ఎప్పుడు అందరితో ఒక మాట చేస్తాను, నీ హృదయ ఆలోచన పరిశుద్ధమైనవా? తప్పకుండా అవి నెరవేర్చబడతాయి. నీ హృదయ ఆలోచన అపరిశుద్ధమైనది, దైవాంగీకారం కానిదా, త్రుంచి వేయబడుతుంది. You will never ever prosper, you will never ever prosper. దేవునికి అంగీకారమైన తలంపులు నీలో లేవు, దేవునికి అవినీతి పూర్ణమైన కార్యాలు నీలో ఉన్నాయి. Then అవి ఫ్లరిష్ అవ్వవు, అవి జరగవు. కానీ ఒకటంటాను, నీ హృదయ ఆలోచన పరిశుద్ధంగా ఉందా? తప్పకుండా అక్కడ జరుగుతుంది. ప్రియబిడ్డలారా, ఒక్క మాట మీకు నేను చదివి వినిపిస్తాను. ఇదే మాట ఫుల్ఫిల్ అయ్యిందా? ఫుల్ఫిల్ అయ్యిందా? పరిశుద్ధ లేఖనాలు ఎక్కడో ఈ ప్రవచనం నెరవేరిందా? నెరవేరింది. లూకా సువార్త 1వ అధ్యాయం 32వ వచనంలో మరియా పరిశుద్ధాత్మ వల్ల గర్భము దాల్చినప్పుడు ఆ యొక్క దేవదూత కనబడి మరియా భయపడకని ఒక మంచి మాట అంటాడు. ప్రభువై నీవు పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించావు, కుమారుని కంటావు, అంతవరకు బాగుంది. తర్వాత ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి, ఆయన అంటే ఇక్కడ యేసు ప్రభువారు, తండ్రి అయిన దావీదు సింహాసనంను ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశంను యుగ యుగములు ఏలును. ప్రియబిడ్డలారా, అక్కడ నేను ప్రాఫెసీ చెప్పాను, ఇక్కడ ఫుల్ఫిల్మెంట్ చెప్తున్నాను. హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా చెప్దాం. ఏసైకలాగా హల్లెలూయా చెప్తూనే ఉందాం ప్రియబిడ్డలారా. ఎందుకో తెలుసా? ఎక్కడండి, ఎక్కడ ప్రవచించాడు ప్రభువారు? దినవృత్తాంతాలు, ఇంగ్లీష్లో క్రానికల్స్ అంటాం, అక్కడ చేశారు. నువ్వు యొక్క ఉద్దేశము శ్రేష్టమైంది కనుక నా సన్నిధిలో, in my presence, in my presence ఏంటంటే నీ సింహాసనం, నీ యొక్క సంతానం స్థిరపరచబడుతుందయ్యా. లోకంలో కాదండి. ఏమంటే గమనించండి, దయచేసి దయచేసి గమనించండి. లోకంలో నీ సంతానం స్థిరపరచబడదు, లోకంలో నీ సింహాసనం స్థిరపరచబడదు. In my presence, say hallelujah, hallelujah. నా సన్నిధిలో నీ సింహాసనం, నీ సింహాసనం, నీ సంతానం కూడా స్థిరపరచబడుతుంది అన్న తర్వాత ఇంక ఉబ్బి తబ్బిబ్బి అయిపోయాడు దావీదు. ఆహా, నా సింహాసనం ఎక్కడికి వెళ్ళదా? నా సంతానం ఎక్కడికి వెళ్ళరా? ఎందుకంటే అప్పుడు శత్రు సైన్యాలు ముట్టడి చేసి తమ్ము ఆక్రమించుకునే సమయాలు అవి కదండి. ఇశ్రాయేల్కి చాలామంది శత్రువులు ఉన్నారు. ఫిలిష్తీయులు ఉన్నారు, అమ్మోనీయులు ఉన్నారు, పెరుజీలు, కనానీయులు, యెబూసీయులు, ఎంతోమంది. ఒకవైపు నుంచి ఈజిప్షియన్స్ కూడా వాళ్ళని వెంటాడుతూ వాళ్ళని ఓడించేవారు.
కానీ ఏ సమయంలో అయినా ఇశ్రాయేలు ఓడించబడవచ్చు, ఇశ్రాయేలు రాజు ఓడించబడవచ్చు, సంతానము నాశనం అయిపోవచ్చు. కానీ అలా జరగదయ్యా, అలాగ జరగదు, నా సన్నిధానం స్థిరపరుస్తాను అన్నప్పుడు అప్పుడు అంటాడు, ప్రభా నీ ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ నీ ఆశీర్వదించబడినవాడు, నీ వంటి వాడు. అక్కడే ఇప్పుడు మనం చదివిన మాట ఉందండి, ఏంటంటే నీ వంటి వాడెవడు లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. ప్రియబిడ్డలారా, ఆశీర్వాదం మీ స్వాస్థ్యం కాదా? నా స్వాస్థ్యం కాదా? ఏమండి ఒక్కసారి ఆలోచించండి. దావీదుకేనా? దావీదుకే కాదు, మనకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు తప్పకుండా స్థిరపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రియబిడ్డలారా, అది అయిపోయిన తర్వాత మరి ఇందాక మనం ఒక మాట చెప్పుకున్నాం గతంలో, ఇది ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎప్పటికీ ఆశీర్వదించబడినదే అంటే వెంటనే సొలొమోన్ని పిలుస్తాడు. సొలొమోనుతో దావీదు అంటున్నాడు, ప్రియబిడ్డలారా, First Chronicles 22nd chapter 7th verse మీరు చూసినట్లయితే సొలొమోనుతో అంటున్నాడు, నా కుమారుడా, నా దేవుడైన యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరము కట్టించవలనని నా హృదయమందు నిశ్చయము చేసుకుని ఉన్నాను అన్నాడు. నా దేవుడైన యెహోవాకు మనస్ఫూర్తిగా ఒక మందిరము కట్టించాలని ఆశపడ్డాను. ఎందుకో తెలుసా ప్రియబిడ్డలారా? ఒక్కసారి ఆలోచించాను, why David loves the Lord so much అంటే ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. పాడి గొర్రెలను వెంబడించడం మాన్పించి నా ప్రజలైన ఇశ్రాయేలుకు నీకు రాజుగా ఏర్పాటు చేసుకున్నాను. తన యొక్క తండ్రి కానీ తన యొక్క సహోదరులు కానీ ఆ యొక్క దావీదుని ఒక కాపరిగా చూశారు. పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకి రాజుగా చూశాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి, ఆమేన్. చాలా సంతోషం కలిగించే ఒక మాట చెప్తాడు ప్రియబిడ్డలారా. మీరు కూడా ఎక్కువగా ఆ వచనం గురించి ఆలోచించి ఉండరు. ఆ మాట మీకు నేను చెప్తాను. దినవృత్తాంతాలు 22వ అధ్యాయం 9. సొలొమోనుకి ఎప్పుడు చెప్పాడో మరి దావీదు జవాబు చెప్పాలి కదా. నాకు ఒక జవాబు వచ్చింది, నాకు ఒక జవాబు వచ్చింది నా దేవుడి నుంచి. అది ఏంటంటే, నీవు కట్టవు కానీ నీకు పుట్టబోవు ఒక కుమారుడు సమాధానకర్తగా ఉండును. చుట్టూ అతని శత్రువులందరినీ నేను తీసివేసి అతనికి సమాధానము కలుగచేతును. అందువలన అతనికి సొలొమోను అను పేరు పెట్టబడును. అతని దినముల్లో ఇశ్రాయేలీలకు సమాధానము విశ్రాంతి దయచేయబడును. ప్రియబిడ్డలారా, this para is very very important. పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఒక కుమారుడు పుడతాడు, అతని పేరు సమాధానకర్త. అతని చుట్టూ ఏమంటే ఇశ్రాయేలీలకి చాలామంది శత్రువులు చుట్టూ ఉండేవారు, 7 తెగల శత్రువులు ఉండేవారు. అయితే వారు అందరినీ కూడా రూపు మాప చేసి అతనికి శాంతినిస్తాను, సమాధానాన్ని ఇస్తాను అని సెలవు చేసి అతనికి సొలొమోను అని పేర పెట్టబడుతుంది. సొలొమోను అనగా సమాధానకర్త అని అర్థము. ప్రియబిడ్డలారా, సమాధానకర్త అని పేరు ఎవరు పెట్టారు?
చెప్పండి. తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు దావీదుకున్న ఆ పరిశుద్ధమైన లక్షణం బట్టి ఒక సమాధానకర్తను నీ గర్భంలోంచి ఉదయిస్తాడయ్యా. చుట్టూ శత్రువులు ఉంటే ఏం లాభం? సమాధానం ఉంటుందా? శత్రువులు ఉన్న చోట నీకు సమాధానం ఉన్నదా? లేదు. నీలో ఉన్న ఈర్ష, అసూయ, జుగుప్స నీకు సమాధానం ఇస్తున్నాయా? లేవు. అవన్నీ రూపుమాపాలి కనుక నేను అవన్నీ తీసివేసి ఆయన ఒక సమాధానకర్తగా నేను చేస్తాను. Prince of peace. అతని కాలంలో ఆ ఇశ్రాయేల్ అందరూ కూడా సమాధానముతో ఇంకా విశ్రాంతితో తొలతూగుతున్నారు. ప్రియబిడ్డలారా, పేరు అనేది ఒకటి అద్భుతమైన మర్మం. పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియచేసిన మర్మం మీకు తెలియచేస్తాను. ఇప్పుడు ఒక్క గుర్తుంచుకోండి, యేసు అని ఎవరు పేరు పెట్టారు? యోసేపు పెట్టాడా? మరియ పెట్టిందా? నీవు పరిశుద్ధాత్మ వలన గర్భవతివై నీ కుమారుని కంటావు, అతనికి యేసు అని పేరు పెట్టుదువు. తన ప్రజల పాపములన్నిటి నుంచి ఆయన వారిని రక్షించిన గనక ఆయనకు యేసు అని. అది పరలోకం నుంచి ఇవ్వబడిన నామం. మళ్ళీ చెప్దామా? అందరికీ తల్లిదండ్రులు ఇచ్చిన నామం యేసు అన్న నామం, పరలోకం నుంచి ఇవ్వబడిన నామం. అదేవిధంగా అదే కాంటెక్స్ట్లో ప్రభు పుట్టిన సమయంలోనే జెకర్యా, ఎలిజబెత్ అని ఒక యాజకుడు, యాజకుడు భార్య పరిశుద్ధాత్మ అభిషేకం పొందారు. ఆ జెకర్యా తను పెద్దవాడు, పెద్దవాడు అంటే ముసలివాడు అని చెప్పొచ్చు. బలిపీఠం యొద్ద తను ఏంటంటే ఆ ధూపం వేసే ఆ యొక్క సమయంలో వేస్తూ ఉన్నాడు. ధూపం అనేది దేనికండి సూచన? ప్రార్థనకు. నేను చేతులెత్తి ప్రార్థించుట సాయంకాలపు నైవేద్యం వలె నిన్ను చేరును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ మరి ఆ ధూపం వేస్తుంటే సడన్గా కుడివైపున దూత ప్రత్యక్షమై, జెకర్యా, నీ ప్రార్థన దేవుడు ఆలకించాడయ్యా. నీ భార్య నీకు ఒక కుమారుని కంటది, అతనికి యోహాను అని పేరు పెడతావు. ఎవరు పెట్టారండి? యేసు అని పేరు పెట్టి పరలోకం నుంచి వచ్చిన పేరు. ఈ జెకర్యాకు తన కుమారుడు యోహాను పరిశుద్ధాత్మ దేవుడు పెట్టిన పేరు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.